సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధం. రేపు తేలనున్న అభ్యర్థుల భవితవ్యం. ఏపీలో కౌంటింగ్కు ముమ్మర ఏర్పాట్లు. ఎక్కడా అల్లర్లు జరగకుండా భారీ భద్రత. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలపై జోరుగా బెట్టింగ్స్. కోట్లలో పందాలు కాస్తున్న బెట్టింగ్ రాయళ్లు. లిక్కర్ కేసులో ముగిసిన కవిత జ్యుడిషియల్ కస్టడీ. కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్న అధికారులు. వాగులో కొట్టుకుపోయిన కారు. వికారాబాద్ జిల్లాలో క్షేమంగా బయటపడ్డ నలుగురు వ్యక్తులు. మేడ్చల్లో మిషన్ భగీరథ పైప్ లైన్ను ఢీకొన్న డీసీఎం. వృధాగా పోతున్న నీరు, భారీగా ట్రాఫిక్ జామ్. 5% పెరిగిన టోల్ ఛార్జీలు. అర్ధరాత్రి నుంచి అమల్లోకి పెరిగిన ధరలు. ఢిల్లీలో కొనసాగుతున్న నీటి కటకట. మంచినీళ్ల కోసం ట్యాంకర్ల వద్ద బారులు. తెలుగు రాష్ట్రాల్లో మారిన వాతావరణం. పలుచోట్ల జోరుగా వర్షాలు. స్టాక్ మార్కెట్లలో ఎగ్జిట్ పోల్స్ జోష్. భారీ లాభాల్లో ట్రేడ్ అవుతున్న సెన్సెక్స్, నిఫ్టీ.